Hi everyone, మాది one town Naresh and Co shop number five. Complete food processing equipments తో డీల్ చేస్తున్నాం. స్నాక్స్ ఫుడ్స్ కానీ, లేకపోతే కిచెన్ ఎక్విప్మెంట్స్ కానీ, బేకరీ ఎక్విప్మెంట్స్ కానీ, స్వీట్ షాప్ ఎక్విప్మెంట్స్ కానీ. ఇవాళ లేటెస్ట్ ప్రోడక్ట్ మనం తెచ్చాం, ఫుడ్ వార్మర్స్. ఎవ్రీ బేకరీ పర్సన్స్కి లేదా మన కియాస్కి, ఆన్ వీల్స్ అమ్మే ఫుడ్స్కి ఫుడ్ వార్మర్స్ అనేది నెసెసిటీ అయిపోయింది. దీంట్లో మనకి మూడు వెరైటీస్ ఆఫ్ వార్మర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి టూ ట్రే వార్మర్స్. ఇది హాట్లైన్ కంపెనీది కంప్లీట్ టూ ట్రే వార్మర్ వస్తుంది. ఇది వాట్స్ వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ వాట్స్ అండి. ఇది complete auto cut off temperature ఉంటుంది. మనకి ఎంత టెంపరేచర్లో హీటింగ్ పెట్టుకోవాలి, ఇది టెంపరేచర్ ఉంటుంది. హాట్ లైన్ బ్రాండ్ అండి, హాట్ కేస్ అంటారు దీన్ని. దీనిలో మనకి టూ ట్రేస్ సమోసా కానీ, పఫ్ కానీ, రోల్స్ కానీ ఏదైనా దీనిలో పెట్టుకోవచ్చు. అలానే దీంట్లో eleven hundred watts three three trays వస్తుంది. త్రీ ట్రేస్లో ఇక్కడ వెజ్ పఫ్ వేసుకోవచ్చు, ఎగ్ పఫ్ పెట్టుకోవచ్చు, పనీర్ పఫ్ పెట్టుకోవచ్చు, లేదా సమోసాస్ పెట్టుకోవచ్చు. ఈ రెండు అనేది జనరల్లీ టీ కానీ, కియాస్ కానీ, ఆన్ వీల్స్ కానీ, లేదా మన కెఫేస్ కానీ, లేదంటే మనకి బెస్ట్ ఏంటంటే ఈ మధ్య కుంభకోణం కాఫీ షాప్స్ ఉన్నాయి కదా, ఈ రెండు ట్రెండ్గా నడుస్తున్నాయి. లేటెస్ట్ అప్గ్రేడెడ్ బేకరీస్కి కానీ మనకి లేటెస్ట్గా మనకి బేకరీస్కి, స్వీట్ షాప్స్కి ఇది మనకి హాట్లైన్ కంపెనీ వాళ్ళది ఫోర్ ట్రేస్ది సెవెంటీ ఫైవ్ లీటర్స్ది వస్తుంది. కంప్లీట్ హెవీ బాడీతో వస్తుంది. డిస్ప్లే ఫోర్ వైపు ఓపెన్ వైపు ఉంటుంది. గ్లాసెస్ మీకు నాలుగు వైపు ఓపెన్ గ్లాసెస్ ఉంటే ఫోర్ ట్రేస్ది ఉంటుంది. దీంట్లో మన సమోసా కానీ, పఫ్ కానీ ఏదైనా ఆటో కట్ ఆఫ్ కూడా ఉంటుంది. లైట్కి ఆన్ ఆఫ్ స్విచ్ ఇస్తాడు, టెంపరేచర్ కంట్రోల్ ఇస్తాడు, పవర్ సప్లై ఉంటుంది. మూడు రకాలు ఉంటాయి దీంట్లో మనకి. ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ రేంజ్ అండి. ఇది కూడా హాట్ లైన్ బ్రాండే, సెవెంటీ ఫైవ్ లీటర్స్. ఇది వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ వాట్స్ త్రీ ట్రేది. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ వాట్స్ టూ ట్రేది. ఇది హాట్ లైన్ బ్రాండ్ది ఫుడ్ వార్మర్స్ అంటారు, హాట్ కేస్ అంటారు, సమోసా పఫ్ హీటర్స్ అంటారు దీన్ని. ఓకే సార్, మాది one town Naresh and Co shop number five. ఏదైనా ఎంక్వైరీ ఉన్నా ఈవినింగ్ సిక్స్ టు నైన్ కానీ, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టేస్తే మీకు కావాల్సిన ప్రోడక్ట్ ఫోటో కానీ స్క్రీన్ షాట్ పెడితే మేము వాట్సాప్ ద్వారా అటెండ్ అవుతాం. ఏదైనా బిజీ అవర్స్ ఉంటే మేమే కాల్ చూసి మీకు అటెండ్ అవుతాం. ఒకవేళ కాల్ లిఫ్ట్ అయిపోతే ఎక్కడో బిజీ ఉండవచ్చు, దాని గురించి. మా షాప్ వచ్చేసి one town Naresh and Co shop number five, double seven double nine three zero nine seven double nine, shop number five, one town police station దగ్గర, opposite to one town police station. Thank you.